Hi friends, welcome to mydreamsworld. మన సంజయ్ హైదరాబాద్కి వచ్చేశాడు. వచ్చి రాగానే సంయుని చూడాలి అనుకున్నాడు. కానీ ఫస్ట్ తను ఉండటానికి ఒక రూమ్ కావాలని క్రికెట్ కోచింగ్ సెంటర్కు వెళ్ళాడు. రాగానే అక్కడ ఉన్న శశిధర్ సంజయ్ని పలకరించాడు. హాయ్, నువ్వేనా కొత్తగా జాయిన్ అయిన క్యాండిడేట్? ఎస్, అది నేనే. ఐఎమ్ సంజయ్. మీ పేరు? ఓ సారీ, నా పేరు శశిధర్. అందరూ శశి అంటారు. నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి. చెప్పండి. అండి వద్దు, call me Sanjay. Okay Sanjay, చెప్పు. నేను ఈ ఊరికి కొత్త, సో నాకు రూమ్ కావాలి, అంతేగా? అంతే. ఇక్కడ దగ్గరలోనే నా ఫ్రెండ్ వినోద్ ఉంటున్నాడు. నేను ఈరోజే వచ్చాను. వాడు కాసేపటికి ఇంటికి వస్తా అన్నాడు. నువ్వు వచ్చి మాతో జాయిన్ అవ్వు, షేర్ చేసుకుందాం. ఓకే శశి, చాలా thanks. Thanks వద్దు కానీ రా, రూమ్కి వెళ్దాం. సంజయ్ తన లగేజ్ తీసుకుని శశితో రూమ్కి వెళ్ళాడు. అది ఒక పెంట్ హౌస్, టూ రూమ్స్, చుట్టూ సిటీ వ్యూ. చాలా నచ్చింది సంజయ్కి. ఫొటోస్ తీసి సంయుకి స్వాతికి పంపాడు. కాసేపటికి వినోద్ వచ్చాడు. శశి వినోద్ని సంజయ్కి పరిచయం చేశాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్ ఉంటున్నారు, వెళ్ళి పరిచయం చేసుకుందాం రండి అన్నాడు వినోద్. ముగ్గురు ఓనర్ ఇంటికి వెళ్ళారు. ఒక ముప్పై సంవత్సరాల ఆమె వచ్చింది. చూడటానికి చాలా పద్ధతిగా ఉన్నది. వీళ్ళని చూస్తూ వినోద్, ఇతనే నీ రూమ్మేట్నా అని అడిగింది. అవునా ఆంటీ అన్నాడు. ఆమె, చూడండి, వినోద్ మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి, మీరు మాకు తెలియదు. అయినా తను చెప్పాడని ఓకే అంటున్నా, జాగ్రత్తగా ఉండండి అన్నట్లు మాకు వంట మనిషి ఉంది, మీరు రెంట్తో పాటు కుకింగ్కి పే చేస్తామంటే మీకు ఫుడ్ అరేంజ్ చేస్తాను. సంజయ్ వాళ్ళతో ఆలోచించుకుని చెప్తాం అనడంతో ఆమె సరేనన్నది. శశి ఆమెతో, మీరు చాలా గ్రేట్ అక్క, రెంట్కి వచ్చిన వాళ్ళతో ఇలా ఫ్రెండ్లీగా ఉండటం గొప్ప అన్నాడు. ఆమె నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది. తరువాత వాళ్ళు కిందకి వచ్చారు. అంతలో వినోద్ బాబు భజన్ లాల్ అని పిలిచాడు. శశి ఎవరిని అని అడిగాడు. నిన్నే అయ్యా, ముందు సంజయ్ని పొగిడావు, తరువాత నన్ను, ఇప్పుడు ఓనర్ ఆంటీని, అందుకే భజన్ లాల్ అని పిలిచా అనగానే సంజయ్ పెద్దగా నవ్వాడు. ఓ అదా, నాకు అదో అలవాటులే, కానీ పదండి చాయ్ తాగి దమ్ము కొడదాం. సంజయ్ ముగ్గురికి టీ తెచ్చాడు. శశి సిగరెట్ తెచ్చాడు. నాకు అలవాటు లేదు అని టీ తీసుకుని పక్కకి వెళ్ళి స్వాతికి కాల్ చేశాడు. స్వాతి స్నానానికి వెళ్ళి ఉండడంతో సంయు ఎవరా అని చూస్తే సంజయ్ కాలింగ్ అని వచ్చింది. సంయు లిఫ్ట్ చేయగానే, హలో స్వాతి, ఏం చేస్తున్నావు? కాలేజీ ఎప్పటి నుంచి? సంయు చున్నీ అడ్డం పెట్టుకుని, ఆ సంజయ్ చెప్పరా, నాకు ఇంకో వన్ వీక్లో ఉంది. సంజయ్ రోడ్డు మీద ఉండి మాట్లాడటం వలన వెహికల్ సౌండ్స్లో సంయు వాయిస్ గుర్తుపట్టలేదు.
నీకు నా డార్లింగ్కి ఫొటోస్ పెట్టా చూడు. అది విని సంయు సిగ్గుపడింది. ఓర్ని డార్లింగా నేనా అనుకుంటూ, ఆ చూసా, చాలా బాగున్నాయి. సరే ఇంకేంటి, ఏం చేస్తుంది నా డార్లింగ్ అంటే? ఏంట్రా నీ డార్లింగ్ గురించి అడగటానికి చేశావా? ఫోన్ దానికే చేసుకోపో అన్నది. అది కాదే, అది నా మీద అలిగింది, ఫోన్ చేస్తే ఏమంటుందో అని నీకు చేశా. సంయు నవ్వు ఆపుకుంటూ, అంటే అది లిఫ్ట్ చేయదని నాకు చేశావా అనగానే, అబ్బా సరే నీకోసమే చేశా కానీ ఏమంటుంది మీ చెల్లి? సంయు కోపంగా ఫోన్ పెట్టేసింది. వీడేంటి వాళ్ళ చెల్లి గురించి అడుగుతాడు, ఈడియట్, చెప్తా చెప్తా నీ సంగతి అని ఫోన్ పట్టుకుని ఆలోచిస్తోంది. అంతలో స్వాతి బయటకు వచ్చి, ఏంటే ఫోన్ పట్టుకుని అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు? ఆ ఈడియట్ తాట ఎలా తీద్దామా అని. ఈడియట్ you mean సంజయ్? ఏమైంది? ఏం కాలేదు, కానీ నీ ఫోన్కి కాల్ చేశాడు, నేను నీలా మాట్లాడాను, గుర్తుపట్టలేదు, ఎందుకు చేశాడో కనుక్కో అంటూ ఫోన్ స్వాతి చేతిలో పడేసి వెళ్ళిపోయింది. స్వాతి సంజయ్కి కాల్ చేసింది. ఏంటే కాల్ కట్ చేసింది నా డార్లింగ్ అన్నాడు రిషి ఫోన్ లిఫ్ట్ చేసి. అదేంట్రా నువ్వు గుర్తుపట్టలేదని అన్నది? ఫస్ట్ పట్టలేదు కానీ తర్వాత అర్థమయ్యింది, అందుకే తనని ఏడిపించాలని మీ చెల్లి గురించి అడిగా, అంతే ఫోన్ కట్ చేసేసింది అని నవ్వాడు. ఓ అదా, అందుకేనా అంత సీరియస్గా వెళ్ళిపోయింది. ఇంకేంటి, ఎలా ఉంది నీ ఫస్ట్ డే? అంతా బాగుంది. సరే జాగ్రత్త, ఉంటాను. ఒరేయ్ నీ మేడం ఇక్కడ అలిగింది, అలక తీర్చవా? నా డార్లింగ్ సంగతి నేను చూసుకుంటాను, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. ఆ రోజు రాత్రి సంయు అందరికీ వంట చేసింది. ఇద్దరూ డిన్నర్కి కూర్చున్నారు. సంయుకి మెసేజ్ వచ్చింది సంజయ్ నుంచి. హాయ్ పొట్టి, డిన్నర్ అయిందా? లేదు, స్వాతి వాళ్ళ చెల్లి వచ్చింది, కబుర్లు చెప్పుకుంటున్నాము. అవునా, నేను రానా? వస్తావా? ఎక్కడికి? మీ ఇంటికి. మా ఇల్లు నీకు తెలియదుగా. తెలియనివి తెలుసుకోవడమే ఈ సంజయ్కి ఇష్టం. ఆ మెసేజ్ చూసి సంయుకి ఏదో డౌట్ వచ్చింది. ఒసేయ్ ముందు ఆ ఫోన్ పక్కన పెట్టి తిను అన్నది స్వాతి. ఇద్దరు భోజనం చేశాక డాబా మీదకి వచ్చారు. సంయుకి ఎక్కడో తగులుతోంది. ఎందుకో సంజయ్ని చూడాలని బాగా అనిపిస్తోంది. అతను అన్నమాట పదే పదే గుర్తుకు వస్తుంది. స్వాతి ఏదో చెబుతుంటే సరిగా వినటం లేదు కదా, అలా చేస్తే ఎలా ఉంటుందే అని అడిగింది స్వాతి. సంయు వినిపించుకుంటేనా? ఇదే లవ్లో ఫస్ట్ స్టేజ్. పక్కన ఎవరు ఏం చెప్పినా ఎక్కదు. మన పాపకి అలాగే ఉంది. గుండెలో చిన్నగా దడ మొదలైంది. స్వాతికి అర్థమైంది తను ఏమీ వినటం లేదని. సంయు ఎక్కడ ఉన్నావే అంటూ వీపు మీద ఒక్కటి చరిచింది. ఆ దెబ్బకి తెలివి వచ్చి, ఏంటే అలా కొట్టావు? మనిషివి ఇక్కడున్నావు, మనసు ఎక్కడో ఉంది, అందుకే ఒక్కటిచ్చా.
ఈలోపు ఒక చిన్న రాయి వచ్చి వాళ్ళ దగ్గర పడింది. ఇద్దరు ఎవరా అని కిందకి చూశారు. సంజయ్ చేయి ఊపాడు. అంతే, సంయు గుండె సౌండ్ పెరిగింది. స్వాతి తన భుజంతో సంయుని తడుతూ, నీ లవ్కి అర్థమయ్యింది నువ్వు తన గురించే ఆలోచిస్తున్నావని, అందుకే వచ్చాడు చూడు అన్నది. ఇద్దరు కిందకి వచ్చారు. సంజయ్ సంయు వైపే చూస్తున్నాడు. మన పాప తెగ సిగ్గుపడిపోతుంది. స్వాతి అది గమనించి, రేయ్ నువ్వు వచ్చింది దానికోసం, అదేమో నిన్ను చూసి ఓ తెగ సిగ్గుపడటం నాకు అవసరమా ఇదంతా అని తల కొట్టుకుంది. నాకు మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, తన నీకపై రోజూ చూస్తా, నిన్ను చూడటానికి అలా కుదరదనే వచ్చా. నన్ను నమ్మవే. నమ్మొచ్చంటావా? నీ మీద ఒట్టు. వద్దులే, ఎందుకు వచ్చింది, నాకు ఇంకొన్ని రోజులు బతకాలని ఉంది. నువ్వు ఏది చెప్పినా నేను నమ్ముతాను, సరేనా? పద. అలా నడుస్తూ మాట్లాడుకుందరు. ముగ్గురు నడుస్తున్నారు. డిన్నర్ అయిందా చిన్ను? ఆ అయింది పొట్టి.
పొట్టినా? ఇదెప్పటి నుంచి?
అది అది వదిలే, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, ఇప్పుడే వస్తా అని వెళ్ళింది సంయు. ఇంకేంటి స్వాతి, ఎలా ఉంది మీ కొత్తిల్లు? సూపర్గా ఉంది. నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. ఏదో లేవే, అంతా నీ దయ. నా దయ ఎందుకు రోయ్, మధ్యలో కొంపతీసి హెల్ప్ చేయమంటావా ఏంటి? ఇప్పుడు వద్దే, టైం వచ్చినప్పుడు నేను అడుగుతా. అంతలో సంయు అక్కడికి వచ్చి ఒక ప్యాకెట్ ఇచ్చింది. ఏంటిది? నువ్వు ఏం తినలేదని తెలుసు, అందుకే బిర్యానీ తెచ్చాను. స్వాతి నవ్వుతూ, నా ఫోన్ రీఛార్జ్ చేయించుకోవాలి, ఇప్పుడే వస్తా అని వెళ్ళిపోయింది. సంజయ్ సంయుకి దగ్గరగా వస్తూ, నేను తినలేదని నీకెలా తెలుసు? స్వాతి వెనక్కి జరుగుతూ, నాకు నీ గురించి అన్నీ అలా తెలుస్తాయిలే. ఓహో, అందుకేనా స్వాతి ఫోన్లో తనలాగే మాట్లాడాలని ట్రై చేశావు? నేను కనిపెట్టలేనని అనుకున్నావా? అందుకే కావాలని వాళ్ళ చెల్లి గురించి అడిగాను. సంయు వెనుక రాయి చూసుకోలేదు. పడబోతే తన చేయి పట్టుకున్నాడు. సంయుని దగ్గరకు తీసుకుని తన కళ్ళలోకి చూసి ఉఫ్ అని ఊదాడు. సంయు తన చేయి విడిపించుకుంటూ కొంచెం దూరం జరిగి, సంజయ్ నువ్వు జిమ్కి చేరావా? లేదు పొట్టి. ఏ ఎందుకు? మనీ సరిపోదు పొట్టి, అందుకే ముందు నేను పార్ట్ టైం జాబ్, తర్వాత జిమ్ అండ్ క్రికెట్ అకాడమీలో కూడా చేరతా. ఇంకా చాలా ఉన్నాయిరా, నేను కూడా నీకు హెల్ప్ చేస్తా. నువ్వా? వద్దే, మీ నాన్నకి అసలే నేనంటే కోపం, అదంతా నేను చూసుకుంటా. భలే చల్లగా ఉంది కదా వెదర్ అని అదోలా చూశాడు. అయితే అన్నది అనుమానంగా. సంజయ్ చేతులు పైకెత్తి, వేడిగా నువ్వు ఏదైనా ఇస్తే నేను వెళ్తా అన్నాడు. అందుకే వేడి వేడి బిర్యానీ తెచ్చాను. బుగ్గ మీద చేయి వేసి గిచ్చాడు. సంయు బుగ్గ రుద్దుకుంటూ, సంజయ్ నువ్వింక వెళ్ళు అంటూ స్వాతి వెళ్ళిన వైపు వెళ్తుంటే సంజయ్ తనని వెనక్కి లాగాడు. ఏయ్ పొట్టి, ఒకటి చెప్పనా అని అడిగాడు చెవిలో. ఒకటి కాకపోతే రెండు చెప్పు అన్నది నవ్వుతూ. ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు, ఇలా కూడా కాదు.
స్వాతి ఏంటి ఇంతసేపు అయింది ఇంకా రాలేదు, చూద్దాం పదా. ఇద్దరు వెళ్ళేలోపు స్వాతి ఎదురు వచ్చింది. ఎంతసేపు, పద ఇంక టైం అయింది.
ఓరిని
ఎంకమ్మ, ఇప్పటిదాకా నీ లవ్ పక్కన ఉండేసరికి నేను గుర్తు రాలేదు, ఇప్పుడు వచ్చి కాకరకాయ కబుర్లు చెప్తున్నావు. సరే నాకు లేట్ అవుతుంది, నేను వెళ్తాను, బాయ్. అంతేరా మిత్రద్రోహి, ఇది వరకు ఇద్దరినీ ఒకేలా ట్రీట్ చేసేవాడివి, మరి ఇప్పుడు నన్ను అవాయిడ్ చేస్తున్నావు. సంజయ్ స్వాతిని పట్టుకుని నిన్ను ఎప్పటికీ అలా చేయనే, ఎందుకంటే అని స్వాతి చెవిలో ఏదో చెప్పాడు. స్వాతి ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టి చూసింది. సంజయ్ వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఏం చెప్పాడే అంతలా ఫ్రీజ్ అయ్యావు? వీడు పాత సంజయ్ కాదే, బాగా ముదిరాడు. ఏమన్నాడో తెలిస్తే నువ్వు నాకన్నా ఎక్కువ షాక్ అవుతావు. సంయు కంగారుగా, ఏమన్నాడే? నిన్ను అవాయిడ్ చేస్తే మా పెళ్ళి ఎవరు చేస్తారు? వాళ్ళ బాబు ఎటు ఒప్పుకోడు, కాబట్టి నువ్వే మాకు పెళ్లి చేయాలి అన్నాడే. సంయు ఒక్క క్షణం షాక్ అయ్యి వెంటనే నవ్వింది. అవునే, వాడు అప్పుడే పెళ్లి దాకా వెళ్ళాడు, అసలు ప్రపోజ్ చేసుకున్నారా? లేదే, ప్రపోజ్ చేసుకోలేదు, కానీ రోడ్డు మీద రొమాన్స్ నువ్వు చూసావా? స్వాతి నవ్వుతూ, నేను షాప్ క్లోజ్ చేసి ఉండటంతో వెంటనే వచ్చా, అప్పుడే మీ సారు నువ్వు ఎందుకులే కానీ వదిలే, రా ఇంటికి వెళ్దాం. ఆ నెక్స్ట్ డే స్వాతి కళ్యాణ్ కాలేజ్కి, సంయు డ్యాన్స్ క్లాస్కి, సంజయ్ అకాడమీకి బయలుదేరారు. ఈవినింగ్ టైం అందరూ ఒక దగ్గర మీట్ అవ్వాలని డిసైడ్ అవుతారు. ఆ రోజు ఈవినింగ్ స్వాతి తన క్లాస్మేట్ అయిన జననీని తీసుకువచ్చి సంయుకి పరిచయం చేసింది. Hi, I am Janani. Hi, I am Samyukta. Samyu, తను కూడా మనతో పాటే రూమ్ షేర్ చేసుకుంటుంది, నీకేమీ ప్రాబ్లం లేదు కదా? ఏయ్, నీకు ఫ్రెండ్ అయితే తను నాకు ఫ్రెండే కదా, మేమిద్దరమే అంటే బోరింగ్గా ఉంటుంది, ఇకపైన నువ్వు కూడా ఉంటావుగా, ఎంజాయ్ చేద్దాం. సరే అని ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సంయుకి సంజయ్ నుండి మెసేజ్ వచ్చింది. హాయ్ పుట్టి. ఏంటి చిన్ను? మా హౌస్ ఓనర్ని నేను రాత్రి ఏమైనా పార్ట్ టైం జాబ్ ఉంటే చెప్పమన్నాను. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బేకరీలో ఏదో పార్ట్ టైం జాబ్ ఉందని తీసుకెళ్లారు ఉదయం. ఆ బేకరీ ఓనర్ నన్ను evening five to nine thirty వరకు వర్క్ చేయమన్నాడు. ఫస్ట్ నుంచి వచ్చి జాయిన్ అవ్వమన్నాడు. Super Chinnu, all the best. ఒకరోజు సంజయ్ జాయిన్ అయిన అకాడమీ వాళ్ళు ఒక కాలేజ్లో మ్యాచ్ పెట్టారు. అందులో సూపర్గా తన టాలెంట్ ప్రూఫ్ చేసుకున్నాడు. మ్యాచ్ అయిన వెంటనే సంయు దగ్గరికి వచ్చాడు. కానీ సంయు అక్కడికి వస్తున్న కొంతమంది అమ్మాయిలను చూస్తోంది. నువ్వు పక్కన ఉంటే ఇంకా ఎక్కువ సాధిస్తాను అని అన్నాడు మన సంజయ్. మన మేడం సరిగా వినలేదు. ఈలోపు సంజయ్ని ఎవరో పిలవటంతో పొట్టి ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా అని వెళ్ళాడు.
సరేలే. సంజయ్ ఫ్రీ అయ్యి సంయు వైపు వస్తున్నాడు. ఇప్పుడు గుర్తు వచ్చాను సార్కి అనుకుంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళింది. అయ్య బాబోయ్, నా డార్లింగ్కి కోపం వచ్చేసింది, ఎలా తగ్గించాలో అనుకుంటూ వెనకే వెళ్ళాడు. సంయు అలా నడుస్తుంటే సంజయ్ గబగబా తన వెనకే వచ్చాడు. సంయు ఫాస్టుగా వెళ్ళి చెట్టు వెనక దాక్కుంది. ఎటు వెళ్ళింది అనుకుంటూ చూస్తే చెట్టు వెనక చున్ని కనపడింది. సంజయ్ కొంచెం భయంగా కొంచెం ఆత్రంగా వెళ్ళాడు. సంయు వెనక్కి వెళ్ళి, ఇక్కడ ఉన్నావా? సంయు సీరియస్గా, నేనెక్కడ ఉంటే నీకెందుకు, వెళ్ళు నీ ఫ్యాన్స్ని చూసుకోపో అంటూ మూతి తిప్పింది. అదేంటి పొట్టి, ఎంతమంది పొగిడినా నాకు నువ్వు చెప్పేదే ముఖ్యం. ఇప్పుడు చెప్పు, ఎలా ఉంది నీ సంజయ్ పెర్ఫార్మెన్స్ అని అడిగాడు. సంయు కోపంగా, అయ్యే నీకు చెప్పటానికి చాలామంది టక్కులాడీలున్నారు, వెళ్ళి వాళ్ళని అడుగు. సంజయ్ సంయుని తన వైపు తిప్పుకుని, అదేంట్రా అలా అంటావు, నేనేం చేయను, వాళ్ళు నా కోసం వచ్చినప్పుడు వాళ్ళని వదిలేసి నీ దగ్గరకు వస్తే ఎలా, ఏమైనా బాగుంటుందా, నువ్వే చెప్పు, నా బంగారం కదూ, సారీరా అన్నాడు. సంయు ఇంకా కోపంగానే ఉండటం చూసి, సరే నేను వన్ టూ త్రీ అనగానే నువ్వు నవ్వాలి, లేకపోతే నెక్స్ట్ జరిగేదానికి నాకు సంబంధం లేదు. సంయు ఇంత కూడా నవ్వలేదు. సంజయ్ తనని దగ్గరకు లాక్కుని, సారీ ఇంక నుంచి ఇలా అంటూ రెండు బుగ్గల మీద తర్వాత పెదవుల మీద ముద్దు పెట్టేశాడు. సంయు షాక్, హే ఏంటిది అని చేతులతో మొహం మూసుకుంది. సంజయ్ తన చేతులు తీసి చూశాడు. సంయు మొహము సిగ్గుతో ఎర్రబడింది. కోపం పోయిందా లేదంటే అంటూ తనని కౌగిలించుకుని, ఏ పొట్టి, నిన్ననే చెబుదామనుకున్నా కానీ వద్దనుకున్నా, ఇప్పుడు చెప్పక తప్పటం లేదు, I love you అన్నాడు. సంయు తన నుంచి విడిపించుకుంటూ, సరే పద లంచ్ చేద్దాం, కళ్యాణ్ వెయిట్ చేస్తుంటాడు, నాకు రిప్లై ఇవ్వవా? సంయు తనని లాక్కొచ్చి చెయ్యి వదిలి, నువ్వు ఇలా ఇప్పుడు ఇక్కడ చెప్పావు, కానీ నేను ఎలా ఎక్కడ ఎప్పుడు చెప్తానో వెయిట్ చెయ్యి అని నవ్వింది. సంజయ్కి ప్రపంచాన్ని జయించినంత ఆనందం కలిగింది. ఇది లవ్లో సెకండ్ స్టేజ్. మన లవర్ మన లవ్ని యాక్సెప్ట్ చేస్తే. కళ్యాణ్ సంయు ఫోన్కి కాల్ చేశాడు. సంయు లిఫ్ట్ చేసి, చెప్పరా ఎక్కడున్నావు, క్యాంటీన్ ఎంట్రన్స్ దగ్గరకు రా అని ఫోన్ కట్ చేసి సంజయ్తో, ఇంక పద, వాడు మన కోసం వెయిటింగ్, నాకు ఆకలి లేదు అన్నాడు అదో రకంగా. నీ వేషాలు కట్టిపెట్టి పద, నాకు ఫుల్ ఆకలి. ఇద్దరు క్యాంటీన్ వైపు వెళ్ళారు. మరుసటి రోజు స్వాతి జనని కాలేజీకి వెళ్ళారు. సంయు క్లాస్కి వెళ్ళలేదు. ఇంట్లో పనంతా చేసి వంట చేసి సంజయ్ పాపం సరిగా తిన్నాడో లేదో అని బాక్స్ రెడీ చేసి సంజయ్కి ఫోన్ చేసింది. అక్కడ బాబు ఫుల్ నిద్రలో ఉన్నాడు. కాల్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ చేసింది. వినోద్ సంజయ్ని లేపాడు. రేయ్ ఎవరో పొట్టి అంట కాలింగ్ అన్నాడు. అంతే, మనోడు ఒక్క దెబ్బకు లేచి కూర్చున్నాడు.
ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి చెప్పు పొట్టి అన్నాడు. సంయు తన వాయిస్ విని, అయ్యో నిద్రపోతున్నావా బంగారం, సారీ లేపినందుకు. హే ఏం పర్లేదు, ఏంటి సంగతులు? నీకోసం లంచ్ ప్రిపేర్ చేశాను, బాక్స్ ఇద్దామని. How sweet, మరి రమ్మంటావా? ఇంట్లో ఎవరూ లేరు, వస్తే బాగోదు. నేనే వస్తా పార్క్ దగ్గరకు, నువ్వు రా. సంజయ్ అది విని, ఇంట్లో ఎవరూ లేరా? మరి ఇప్పుడే కదా నేను రావాలి, మొహం పగులుతుంది, నోరు మూసుకుని పార్క్ దగ్గరకు రా, పది నిమిషాల్లో ఉంటా అని ఫోన్ పెట్టేశాడు. ఇంకో పది నిమిషాల తర్వాత ఇద్దరు పార్క్ దగ్గర కలిశారు. ఇద్దరు లోపలికి వెళ్తుంటే సంయు, రే ఇప్పుడే చెప్తున్నా, నిన్నలా అడ్వాంటేజ్ తీసుకుంటే ఊరుకోను. సంజయ్ ఏదో జెంటిల్మెన్ ఆఫ్ ఇండియాలా తల అడ్డంగా ఊపి నోటితో సౌండ్ చేశాడు. నేను అలాంటి వాడిని కాదన్నట్టు. ఇద్దరు లోపలికి వెళ్ళి కూర్చున్నాక, ఏం చేశావు? అసలే టిఫిన్ కూడా తినలేదు, ఫుల్ ఆకిలి. సంయుకి కళ్ళ వెంబడి నీళ్లు కారాయి. అది చూసి సంజయ్, ఏ ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు అన్నాడు కంగారుగా. సంయు బాక్స్ ఓపెన్ చేసి, ఏం లేదు, రేపటి నుంచి అకాడమీకి టిఫిన్ తెస్తా. అలా వద్దు, అక్కడ శశి ఉంటాడు, నిన్న ఆడిన దానికి బాగా అలసిపోయి వెళ్ళలేదు. సంయు బాక్స్ తీసి, నీకిష్టమని టమోటా పప్పు ఆలు ఫ్రై చేశా. సంజయ్ తింటూ, అసలు ఇంత బాగా ఎలా చేశావే, అదిరిపోయింది అంటూ తినటం అయ్యాక సంజయ్ వాటర్ తాగి, స్వాతి ఏమందో తెలుసా? ఏమన్నదో? నేను లక్కీ ఫెలో అని. ఎందుకో? నువ్వు వంట బాగా చేస్తావని. అబ్బా, వంట బాగా చేస్తే నువ్వు అదృష్టవంతుడివా? అంతేగా. అదెలా? మనకు పెళ్ళయ్యాక నువ్వు రోజు ఇంత బాగా వంట చేస్తే ఇలా ఉన్న నేను దుబ్బుగా అయిపోతా అంటూ నవ్వాడు. ఏంటి సంజయ్ సార్ అప్పుడే పెళ్ళి దాకా వెళ్ళావు? దానికి చాలా టైం ఉంది. నాకు తెలుసమ్మా, నేను చెప్పేది ఆఫ్టర్ మ్యారేజ్, ఇంకో ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత అనుకో. సంయు సిగ్గుపడుతూ, నేను ఇంకా నీ ప్రపోజల్ ఒప్పుకోలేదు. నువ్వు ఒప్పుకోలేదు కానీ ఒప్పుకుంటావు అన్నాడు చాలా కాన్ఫిడెంట్గా. అదెలా చెబుతున్నావు? ఎందుకంటే నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు కాబట్టి, ఎందుకంటే నువ్వు నా కిస్లు తీసుకున్నావు కాబట్టి, అన్నింటికన్నా ముఖ్యంగా ఇలా నా కోసం వంట చేసి తీసుకురావడం. నేను తినలేదంటే నువ్వు బాధపడ్డావు. ఇవన్నీ చాలు నువ్వు నా ప్రపోజల్కి మనసులో ఒప్పుకున్నావు అనడానికి. పైకి మాత్రం అలా ఉన్నావు అంతేగా. నువ్వు చేసే పనులకి అయ్యో అని తల కొట్టుకుంది. సంజయ్ అందంగా నవ్వాడు. సంయు అలాగే చూస్తూ ఉంటుంది.
ఓయ్.
పొట్టి, ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు, నువ్వు అచ్చం మీ నాన్నలాగా ఉంటావు. రంగు, అందం, నువ్వు అన్నీ ఆయన పోలికే అంతే. అప్పటిదాకా నవ్వుతున్న సంజయ్ సీరియస్ అయ్యాడు.
లేచి నిలబడి ఇంక వెళ్దామా అని అడిగాడు. సంయు ఆశ్చర్యంగా, ఏయ్ ఏంటి ఇంత సడన్గా? నాకు పని ఉంది. ఓయ్ అంత లేదు కానీ అసలు విషయం చెప్పు, ఏమైంది? మీ నాన్న గురించి టాపిక్ వచ్చిందనేగా? తెలుసుగా, ఇంకెందుకు అడుగుతావు? ముందు ఇక్కడ కూర్చో, నువ్వు ఆయన టాపిక్ తీసుకురానంటే కూర్చుంటా. సంయు పైకి లేచి, చూడు చిన్ను, ఆయన నీ కన్న తండ్రి. నువ్వు మరి ఆయన టాపిక్ వద్దంటే తప్పు కాదు. కన్న తండ్రి ఆయన, అందుకేనా నన్ను వదిలేసి పెళ్లి చేసుకుంది అన్నాడు కోపంగా. ఆయన ఏ పరిస్థితిలో చేసుకున్నారో నీకు తెలుసా? సరే నాకు తెలియదు, మరి వాళ్ళ ఆవిడ నన్ను హాస్టల్లో చేర్పించమంటే కనీసం ఎందుకు ఏంటి అని అడగకుండానే చేర్పించేశారు. అది తొమ్మిదేళ్ల వయసులోనే. ఎన్నిసార్లు నిద్రలో భయం వేసి లేచానో తెలుసా? హాస్టల్లో ఆ వయసు వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. నన్ను చూడటానికి నెలకు ఒకసారి రెండుసార్లు వచ్చేవారు. ప్రేమతో కాదు, ఏదో రావాలి కాబట్టి. నేను ఇంటికి వెళ్ళినా ఆమె పిల్లలను చూసుకున్నట్లు నన్ను చూడదు. అందుకే నాకు ఆమె ఇష్టం లేదు అని సంయు దగ్గరకు వచ్చి, నిన్నెందుకు ప్రేమించానో తెలుసా అని అడిగాడు తన చేతులు గట్టిగా పట్టుకుని. సంయు అప్పటికే కుళాయి తిప్పేసింది. తెలియదు అన్నట్లు తల ఊపింది. ఇదిగో నా కోసం ఇలా బాధపడతావని. నేను కొంచెం బాధపడినా నాకన్నా ఎక్కువగా నువ్వే బాధపడతావు. అలా మనకు తెలిసినంత వరకు మనం బాధపడితే మన తల్లి ఎక్కువ బాధపడుతుంది, మనకన్నా ఎక్కువగా. నాకు ఆ అదృష్టం లేదు, అందుకేనేమో దేవుడు నిన్ను పంపాడు నా కోసం అన్నాడు. సంయు సైలెంట్గా, సారీ, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను, ఆమె టాపిక్ తీసుకురాను అన్నది. ఏయ్, నేను నీకు కోపం వస్తే ఎలా చెప్పాను సారీ, నువ్వెలా చెప్తున్నావు అన్నాడు కన్ను కొడుతూ. దానికి చాలా టైం ఉంది, నువ్వు కొంచెం తగ్గు అన్నట్లు నీకో విషయం, మా హౌస్ ఓనర్ వాళ్ళ ఇంట్లో కుక్ ఉంది, అందుకని వాళ్ళే రేపటి నుంచి మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నర్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. రెంట్తో పాటు మనీ పే చేయమన్నారు. అయితే ఓకే అని వాచ్ చూసుకుంటూ, స్వాతి ఇవాళ తొందరగా వస్తానన్నది, ఇక్కడికి రమ్మని చెప్తాను. అయితే కళ్యాణ్కి కాల్ చేస్తా. వద్దురా. ఎందుకు వద్దు? నీకు చెప్పలేదు కదూ, మేము ఇక్కడికి వచ్చే ముందు కళ్యాణ్ వాళ్ళ నాన్న మా ఇంటికి వచ్చారు. నేనే అనుకుంటే వాడు నీ కోసం ఇక్కడ చేరటం వాళ్ళ నాన్నకి మా నాన్నకి నచ్చలేదు. పాపం వాడు ఎలాగో కన్విన్స్ చేశాడు. అయితే మా నాన్న వాడితో సంయుని జాగ్రత్తగా చూసుకో, తనకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకో అని ఆ అప్పగింతలు చెప్పారు.
అంటే నా నుంచా అన్నాడు వెటకారంగా. నువ్వు ఇక్కడే ఉంటున్నావని మా నాన్నకి తెలియదు. కానీ మనం ఇలా కలుస్తున్నామని కళ్యాణ్కి పొరపాటున చెప్తే ప్రాబ్లం అవుతుంది. అందుకే వాడిని పిలవద్దు. మరి అలాంటప్పుడు వాడు నా కోసం వాళ్ళ నాన్నని హెల్ప్ అడుగుతా అన్నాడు. అప్పుడైనా మీ నాన్నకి తెలియదా? వాడు నీ మీద ఇష్టంతో అలా అన్నాడులే. కానీ ఒకవేళ నువ్వు తనకు ఫోన్ చేయాలి అనుకుంటే మనమిద్దరం కలుస్తున్నామని వాడికి చెప్పకు. మరి నేను ఇంకా నిన్ను లవ్ చేస్తున్నా అని వాడికి చెప్పాలనుకుంటున్నా. అలాంటి పనులు చేయకు, బీ సీరియస్. సంజయ్, ముందు నువ్వు నీ గోల్ మీద శ్రద్ధ పెట్టు. నాకు సాధించాల్సింది చాలా ఉంది. అప్పటిదాకా పెళ్ళి అనే మాట వద్దు, అర్థమైందా? సంజయ్ తల వెనక్కి చేతులు పెట్టుకుని, అంటే ప్రేమ అనే మాట మాట్లాడొచ్చు అంతేగా. వీళ్ళ ప్రేమ ప్రయాణం ఎలా సాగుతుందో తరువాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.